ఎస్, పీరియడ్ వస్తున్నా కూడా ప్రెగ్నెంట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. నా దగ్గరకు కొంతమంది ఫిఫ్త్ మంత్లో, ఎయిత్ మంత్లో కూడా చూసానమాట. వాళ్ళకి నెలల పీరియడ్ అవుతుంది, తీరా చూస్తే eighth month pregnant, fifth month pregnant అలా ఉంటదన్నమాట. ఎందువల్ల అంటే వాళ్ళకి నెల నెల పీరియడ్ వస్తూ ఉంటది, దానివల్ల వాళ్ళు అబ్జర్వ్ చేసుకోరు Pregnancy అని చెప్పి. ఎస్, నెల నెల పీరియడ్ ఉన్న Pregnancy ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడు అంటే కొన్ని రకాల హార్మోన్ ప్రాబ్లం ఉన్నప్పుడు, సబ్కోరియనిక్ హీమరేజ్ అనే ప్రాబ్లం ఉన్నప్పుడు, ఓవేరియన్ సిస్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు, థైరాయిడ్ ఇష్యూ ఉన్నప్పుడు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్లో ఉన్నప్పుడు, మాయి కిందగా ఉన్నప్పుడు, గర్భసంచి లూజుగా ఉన్నప్పుడు, ఇలాంటి కొన్ని సందర్భాలలో నెల నెల పీరియడ్ ఉన్నా లేదంటే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ పీరియడ్ వస్తున్నా సరే లోపల బేబీ పెరిగే ఛాన్సెస్, Pregnancy కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఆ విషయాలు తెలుసుకోవాలి అని అంటే మనం ఖచ్చితంగా స్కాన్ చేయించుకుంటేనే, లేదంటే యూరిన్ టెస్ట్ చేస్తేనే మనకు తెలుస్తుంది. సో బ్లీడింగ్ అవుతుంది కదా, నెలలా అవుతుంది కదా అని కొన్ని రకాల వామిటింగ్స్, కొన్ని రకాల సిమ్టమ్స్ ఉన్నా సరే పట్టించుకోకుండా పీరియడ్ అవుతుందిలే, Pregnancy లేదులే అని అలా వదిలేయొద్దు.